Hi guys, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో నా temple vlog చూసేద్దాం. నేను వెళ్ళిన టెంపుల్ అనేది ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్కి బిసైడే ఉంది, కనిపిస్తుంది కదా, అదంతా టెంపుల్ యొక్క ఆవరణం అన్నమాట. సో మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు మేము వెళ్ళిన వెహికల్లోనే టెంపుల్ చుట్టూ 3 రౌండ్స్ వేయించారు. ఎందుకో నాకైతే తెలియదు, ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో టెంపుల్ నేమ్ అనేది ఎవరైనా ఇక్కడికి వచ్చుంటే అది ఏ ఏరియాలో ఉంది, టెంపుల్ నేమ్ ఏంటి అనేది నాకు మెసేజ్ చేయండి. సో చెప్పాను కదా, మేము వచ్చిన వెంటనే 3 రౌండ్స్ అనేది టెంపుల్ చుట్టూ వేసామని చెప్పి. సో ఇదంతా టెంపుల్ చుట్టూ అనమాట. ఒక సైడ్ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఉంది, ఒక సైడ్ పంప్ ఉంది, అక్కడ పొంగళ్ళు పెట్టేవాళ్ళు అండ్ మేకని కట్ చేసేవాళ్ళు, అది బలి ఇచ్చేవాళ్ళు అందరూ ఉన్నారు. సో చూడండి, 3 రౌండ్స్ వేసామన్నమాట టెంపుల్ చుట్టూ. నాకు ఇప్పటికీ అర్థం కాదు పెద్దవాళ్ళు ఎందుకు ఈ ఆచారాలు పెడతారని. నేను అక్కడ వాళ్ళని అడిగాను, అంటే ఏమన్నా లైక్ ఖచ్చితంగా చేయాలా లేకపోతే ఏమైనా మొక్కుకుంటేనే 3 రౌండ్స్ వేస్తారా అని. వాళ్ళు చెప్పారు ఓన్ వెహికల్ అయితే అలా మా వాళ్ళు వచ్చిన బండిలోనే 3 రౌండ్స్ అనేది వేస్తే ఆ బండికి చాలా మంచిది, కలిసి వస్తుందని చెప్పారు. సో మేము వెళ్ళింది వేరే వెహికల్లో, అయినా సరే ఆ అన్నయ్యకి కలిసి వస్తుంది కదా అన్నట్లుగా మేము 3 రౌండ్స్ వేయించాము. అండ్ నేను బయటకు వచ్చాను అనమాట, ఆపోజిట్లో ఏముందని. అక్కడ ఒక సత్రం ఉంది నియర్ బై, చూసారా ఆంజనేయ స్వామి ఎంత బాగున్నారో ఆ చెట్ల మధ్యలో చక్కగా. నేనైతే ఆ వ్యూ చూస్తూ అక్కడే నిలిచిపోయాను, మీకు కూడా చూపిద్దామని షూట్ చేశాను. ఇది మేము వెళ్ళిన టెంపుల్ యొక్క టాప్ అనమాట, పైన వైపు. అండ్ అక్కడ ఒక చెట్టు ఉందండి, అక్కడ అన్ని ముడుపులు కట్టేస్తున్నారు. చాలామంది చాలా కోరికలతో కట్టుంటారు కదా, సో అవన్నీ తీరాలని చెప్పి నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అలా మొక్కుకుంటాను. ఎక్కువగా నేను అక్కడ ఉన్న అవన్నీ ఎన్విరాన్మెంట్ చూసి నేను వాళ్ళ కోసం ఎక్కువగా మొక్కుకుంటాను అనమాట. సో ఇక్కడ అక్కడి హుండీ, ఇక్కడ ఇంకా లోపల షూట్ చేద్దాం అనుకున్నాను. అక్కడ ఒక తాతగారు ఉన్నారు. ఆ తాతగారు అమ్మ తీయొద్దు, వీడియోస్ తీయొద్దు అన్నారు. మేబీ ఇక్కడ అంతా పొంగల్ పెడుతున్నారు చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పొంగల్ అనేది తయారు చేస్తున్నారు. ఒక్క రెసిపీని డిఫరెంట్ టైప్స్లో చేస్తున్నారు. చేస్తూ దాని చుట్టూ ఒక దారం కట్టి దానికి తమలపాకు అనేది కట్టారు. ఎందుకో నాకు అర్థం కాలేదు, ఎలా అడగాలో కూడా తెలియలేదు, సో అడగలేదు. ఒకవేళ మీకు తెలిస్తే కనుక నాకు చెప్పండి కామెంట్స్లో. ఇక్కడ కూడా అక్కడ మొక్కులు తీరిన వాళ్ళు బలిస్తారు కదా, సో మేకలను తీసుకొచ్చారు బలి ఇవ్వడానికి. అండ్ వెహికల్స్కి దిష్టి తీసుకొని గుమ్మడికాయలు అన్నీ అక్కడ కొట్టేసేసారు. చాలా బాగుంది ఎన్విరాన్మెంట్ మొత్తము. అండ్ ఇక్కడ చూడండి బ్లడ్ అంతా, అది మనం మేకని బలిచ్చినప్పుడు బ్లడ్ ఏరులై పారుతుంది అనమాట. సో ఆపోజిట్లో ఒక చిన్న కన్స్ట్రక్షన్ అనేది చేశారు, అది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. దాని యాక్చువల్గా ఇది ఇంతకుముందు మేము వెళ్ళాము, అప్పుడు లేదు, రీసెంట్గా దీన్ని బిల్డ్ చేశారనమాట. సో గేట్స్ చక్కగా 4 గేట్స్ ఉన్నాయి.
లైక్ చార్మినార్ లాగా చార్ గేట్స్ ఉన్నాయన్నమాట. సో 4 సైడ్స్ గేట్స్ ఉన్నాయి. మధ్యలో ఈవెన్ ఆ విగ్రహం చుట్టూ కూడా 4 రూట్స్కి 4 గేట్స్ ఉన్నాయి. చాలా చక్కగా ఉంది బిల్డింగ్ అనేది. సో ఆయన పేరు ఇక్కడ ఉంది, కాటమరాజు గారు అంట. సో ఆయన డెత్, ఆయన బర్త్ రెండు రాసున్నారు కింద. ఇక్కడ కూడా ప్రజలు అనే వాళ్ళు, I mean వచ్చిన వాళ్ళు టెంకాయలు కొడుతూ మొక్కుకుంటున్నారు. నాకైతే అంటే ఆయన గొప్పతనం తెలియలేదు, ఒకవేళ తెలిసింటే కాబట్టి ఖచ్చితంగా మీకు చెప్పేదాన్ని.
సో నెక్స్ట్ సెగ్మెంట్ మనందరి ఫేవరెట్ సెగ్మెంట్. ఎస్, మన తిరునాళ్ళకి వెళ్ళినా, జాతరకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మొదటగా వెతుక్కునేది బొమ్మలు, అక్కడ ఉండే గాజులు, ఆడవాళ్ళైతే ఇంకా ఆభరణాలు చెప్పనవసరం లేదు. అండ్ మెయిన్గా టెంపుల్కి వస్తున్నామంటే కాశీదారాలు, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. సో ఫైనల్గా మేము టెంపుల్ చుట్టూ ప్రదక్షిణలు చేసి దేవుణ్ణి దర్శించుకొని ఆ రోజు మొత్తం అక్కడ స్పెండ్ చేసేసి పొంగళ్ళు అన్నీ పెట్టుకొని క్షేమకరంగా ఇంటికి వచ్చేసాం. This is our temple vlog.